ఆ ఫ్లడ్ అప్పుడు
మీరు టైమ్లీ చేయకపోతే sir, it will travel back.
You complete it. అనుకున్న వార్ ఫుటింగ్ చేసేయండి ముందు ఎమర్జెన్సీ.
ఈ వాల్ సార్, ఈ కాంక్రీట్ వాల్ పైన వచ్చి ఈ టెంపుల్ అట్లా వెళ్ళిపోయింది సార్ రివర్లో. వాల్ దాటి వచ్చింది ఫ్లడ్.
యా,
ఈ రెండు అప్పుడు దెబ్బతిన్నాయి sir.
Next, we will go to the apron, sir. You can proceed to the bus and then see the
ఇంకేమైనా చూడాలా?
ఇంకా అది కనబడుతుంది సార్ క్లియర్గా ఏప్రాన్.
ఎనివే చూసుకోండి, మనుషులను చూసుకోండి, సెక్యూరిటీ మీరు.
తమరి ఇక్కడి నుంచి అటు చూస్తే వాటర్ లెవెల్ గేజ్ ఉంది సార్, ఈ లెఫ్ట్ సైడ్ వాటర్ గేజ్ ఉంది సార్ లెఫ్ట్.
ఇప్పుడు 9 దగ్గర ఉందా? 9.11.
Yes sir, 90 98.
అవును సార్.
మనకు 100.58 sir total. ఇప్పుడు 90 ఉంది సార్.
ఎంత?
90 90 sir.
90 sir.
90నా?
అవును Sir.
అవును sir. 91, 92, 93, 94 sir.
25 TMC ఉంది సార్ టోటల్ ఇప్పుడు ప్రజెంట్.
ఎవ్రీ 10 పాయింట్స్ ఎంత పెరుగుతుంది?
సార్ ఇక్కడ మనకు ఒక 6 ఇంచెస్ ఒక 10
పైకి పోయాక ఎక్కువ వస్తుంది సార్.
కాదండి, ఎక్కువ అవుతుందని నాకు కూడా తెలుసు.
పైకి లేకపోతే ఇంకెక్కువ వస్తుంది.
ఎంత అవుతుందని, ఎంత వస్తుందని అడుగుతున్నా.
సార్. మనకు ఏరియాని బట్టి ఇది కొంచెం పెరుగుతూ ఉంటుంది సార్. పైకి వచ్చేసరికి ఒక 6 ఇంచెస్ ఒక టీఎంసీ వస్తుంది సార్.
అదే నువ్వు ఇంజనీర్ కదా,
అదే అవునవును సార్.
యావరేజ్.
నిన్ను అడుగుతున్నా. ఎంత ఒక పాయింట్ పెరిగితే ఎంత పెరుగుతూ ఉంది? ఆ విధంగా 8, ఓకే, 9కు వస్తున్నావు.
అవును సార్.
ఎక్కడికి ఫుల్ రిజర్వాయర్ ఎక్కడి దాకా వస్తుంది? 90,
100.58 sir, 78 TMC 100 point ఇంకా
100 అనుకోండి సార్.
100.
పైకి వస్తుంది సార్ వాటర్ ఇంకా.
100 అయినప్పుడు నీకు ఒక ఐడియా వస్తుంది కదా. 100 అంటే 95, అది
అవును సార్, అవును సార్, అవును సార్,
ఇంకొక 5 మీటర్లు సార్.
95.5, ఇంకా పైకి ఆరు దాకా వస్తుంది.
5 మీటర్లు వస్తుంది సార్.
అక్కడ దాకా వచ్చినప్పుడు ఎవ్రీ పాయింట్కి ఎంత వస్తుందో you must have a calculation కదా.
అవునవును సార్, అవునవును సార్.
నువ్వు ఇంజనీర్ కదా, వీళ్ళంటే పాలిటీషియన్లు, నువ్వు ఇంజనీర్వి, నీకు ఐడియా ఉండాలి కదా.
15 సెంటీమీటర్లు ఒక టీఎంసీ ఆఫ్ వాటర్ పెరుగుతుంది సార్. 15 సెంటీమీటర్స్ మనకు ఒక టీఎంసీ వాటర్ పెరుగుతుంది.
యూనిఫామ్గా రాదు కదా, కింద నుంచి పైకి పైకి పెరుగుతుంది కదా.
యూనిఫామ్ రాదు సార్ అది సార్. పైన టాప్లో. అవునవును సార్, అదే సార్.
మరి నేర్చుకోవాలి కదా. ఎంతవరకు మీరు సబ్జెక్ట్లో మర్చిపోయారు సబ్జెక్ట్ అందరూ.
కన్వర్షన్ కన్వర్షన్
అందుకే మీకు మళ్ళీ రివైజ్ చేస్తున్న పాఠాలు గుర్తుపెట్టుకోవాలి మీరు అందరూ. Must be thorough with the subject. ఇక్కడికి వస్తానే మీరు కూడా మనుషులు వచ్చినప్పుడు వాళ్ళు స్టడీ చేసి పర్ఫెక్ట్గా తయారు కావాలి. ఏది వచ్చినా కూడా క్యాజువాలిటీస్ చూసుకోవడానికి.
ఇక్కడికి.
సర్ఫేస్ అంతా పోయింది. తర్వాత కాంక్రీటింగ్ చేశారు. అదంతా అదే రకంగా ఉండింది ఈవెన్గా. ఇక్కడ మొత్తం ఎగిరిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఆ బ్యాలెన్స్ కూడా నిలవదు సార్. దాన్ని కూడా మళ్ళీ తీసివేయాలి మన వాళ్ళు. దానికోసం ప్లాన్ చేశారు.
ఓకే.
టెంపుల్స్, టూరిజం బ్లాక్స్,
అదే.
టూరిజం ప్రాజెక్ట్ కూడా ఉంది సార్. సెంట్రల్ గవర్నమెంట్ టూరిజం ప్రాజెక్ట్లో అది పెట్టారు సార్. అప్పుడు బిల్డింగ్స్ అన్నీ కట్టారు. తర్వాత యూజ్ లేకుండా ఈ ఫ్లడ్ వచ్చినప్పుడు అవి కూడా డ్యామేజ్ అయ్యాయి. టోటల్గా బ్లాక్ అయిపోయాయి ఇక్కడ. టెంపుల్ అయితే వాష్ అవుట్ అయింది. శివాలయం, దుర్గమ్మ.
యా,
ఈ సైడ్ కూడా వాల్ ఒకటి కట్టాలి సార్. అక్కడ రాక్ ఎక్స్పోజ్డ్గా ఉంది కదా సార్.
ఇది కంటిన్యూగా లాస్ట్ వరకు తీసుకెళ్ళాలి.
దీని ఎదురుగుండా ఉంది కదా సార్, రాక్ కనిపిస్తుంది.
ఈ వాల్ కంటిన్యూ చేయాలి, అంతేనా?
కంటిన్యూ వాల్. అవును సార్, ఎంత హైట్ కాదు, బట్ తక్కువ అప్రాన్ హైట్కి మనం.
సమ్.